Allu Arjun arrest అంశం పొలిటికల్ టర్న్ తీసుకుంటోంది. allu arjun అరెస్ట్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని వ్యాఖ్యానించారు. పుష్ప టూ విడుదల సమయంలో allu arjun కు వ్యతిరేకంగా ప్రచార వేళ వైసీపీ కేడర్ అండగా నిలిచి మద్దతు ప్రకటించింది. ఇప్పుడు అరెస్టు వేళ తెలంగాణలో బీఆర్ఎస్, బీజేపీ నుంచి సపోర్ట్ అందుతోంది. కేటీఆర్ ఇప్పటికే అరెస్టును తప్పుబట్టారు. తాజాగా బీజేపీ స్పందించింది. ఏపీలో ఎన్నికల సమయంలో allu arjun నంద్యాలలో వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా వెళ్లారు. ఇది టీడీపీ జనసేన శ్రేణులకు ఆగ్రహం తెప్పించింది. దీంతో పుష్ప టూ విడుదల సమయంలో జరిగిన వ్యతిరేక ప్రచారం వేళ వైసీపీ కేడర్ మద్దతుగా నిలిచింది. పలు ప్రాంతాల్లో పుష్ప టూ సపోర్టర్లు పైగా జగన్ ఫోటోలు ముద్రించారు. ఇప్పుడు ఆ సినిమా సూపర్ హిట్ అయ్యింది. అయితే సినిమా ప్రీమియర్ షో వేళ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడంతో allu arjun పైన కేసు నమోదైంది. ఈ కేసులో నేడు పోలీసులు allu arjun ను అరెస్టు చేశారు. ప్రస్తుతం నాంపల్లి కోర్టుకు తరలించారు. ఇప్పటికే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తొక్కిసలాట ఘటనలో allu arjun అరెస్టును తప్పుబట్టారు. తొక్కిసలాట జరగకుండా చూడాల్సింది ఎవరేనని ప్రశ్నించారు. ఇక ఇప్పుడు బీజేపీ నేతలు సైతం రంగంలోకి దిగారు. allu arjun అరెస్టుపై బీజేపీ ఎమ్మెల్యే raja singh స్పందించారు. allu arjun ను అరెస్టు చేయడం అన్యాయమని ట్వీట్ చేశారు. తొక్కిసలాట ఘటన పోలీస్ శాఖ స్పష్టమైన వైఫల్యాన్ని సూచిస్తోందని వ్యాఖ్యానించారు. జాతీయ అవార్డును సంధించిన allu arjun తప్ప ఏమీ లేదని విశ్లేషించారు. allu arjun తన విజయాలతో తెలుగు రాష్ట్రాలకు ఎనలేని గౌరవం తీసుకువచ్చారని ప్రశంసించారు. ఈ విషయంలో అతడిని బాధ్యుడిని చేయడం అన్యాయం, అసమంజసమని raja singh పేర్కొన్నారు. జనాలను నియంత్రించడంతో లోపాలు పరిష్కరించడానికి బదులుగా సెలబ్రిటీలను లక్ష్యంగా చేసుకోవడం పరిపాలనా వైఫల్యమని raja singh వ్యాఖ్యానించారు. ప్రస్తుతం నాంపల్లి కోర్టులో ఉన్న allu arjun కు రిమాండ్ విధిస్తారా? హైకోర్టులో విచారణలో ఉన్న క్వాష్ పిటిషన్ పై హైకోర్టు నిర్ణయం తీసుకుంటుందా? వెలువడేందుకు వేచి చూడాల్సి అనేది స్పష్టత రావాల్సి ఉంది.